R K twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతం, ముఖ్యంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని peddaraveedu మండలం దాహపు కేకలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ప్రజలు గుక్కెడు నీళ్లు లేక నానా అగచాట్లు పడుతున్నారు. peddaraveedu మండలంలోని సుంకేసుల, గుండంచెర్ల, అదేవిధంగా చట్లమిట్ల ప్రాంతం, అనేక గ్రామాల్లో, చుట్టుపక్కల ఉండే అనేక గ్రామాల్లో బోర్లు వేసిన దాదాపు ఐదు వందల అడుగుల లోతుకు బోరు వేసినా కానీ నీరు రాని పరిస్థితి. వీళ్ళంతా కూడా దాహపు కేకలతోటి అలమటిస్తూ నాయకులు చుట్టూ తిరుగుతున్నారు, నీళ్ళు ఇవ్వండి మహాప్రభు అంటూ. మార్కాపురం పట్టణంలో ఇప్పటివరకైతే కాస్త బోర్ నీళ్లు, సాగర్ నీళ్లు అందుతున్నాయి. ఇక అవి కూడా అందే పరిస్థితి కనిపించడం లేదు. ఇక్కడ కూడా ట్యాంకర్ల ద్వారా నీటిని తోలే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల ట్యాంకర్ల ద్వారా నీటి తోలుతున్నారు. అయితే గతంలో ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలిన కాంట్రాక్టర్లకు ప్రభుత్వం డబ్బులు ఇవ్వడంతో ఆ ట్యాంకర్లు పెట్టేందుకు కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి కూడా కనిపిస్తుంది. బజార్లో ట్యాంకర్ తెచ్చి పెడితే ఇంటికి నాలుగు బిందెలు, ఐదు బిందెలు, అంటే మనిషి ఎంతమంది మనుషులు ఉంటే అన్ని చొప్పున నీళ్ళు ఇస్తున్న పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితేనే కానీ ఇక్కడ సాగునీరు, తాగునీరు రాదనేది అందరికీ తెలిసిన విషయమే. ఎడారిగా మారుతున్న ఈ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు చాలా గొప్ప వరం. అయితే దాన్ని పూర్తి చేసేందుకు ప్రభుత్వాలు మీనమేషాలు లెక్కేస్తున్నాయి. ఇక తాగునీటి కోసం నానాజాట్లు పడుతున్న ప్రజల్ని పట్టించుకున్న నాదులు లేడు. అధికార పార్టీ నాయకులు చూసి చూడనట్లు పోతుంటే ప్రతిపక్ష నాయకులు దానిపైన విమర్శలు చేయడం తప్ప గతంలో తామేం చేసేది కూడా గుర్తుంచుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి బోర్లు వేసి ఊర్లో ఉన్న ట్యాంకు నింపి ఆ ట్యాంకు ద్వారా నీటిని సరఫరా చేసే పరిస్థితి ఉండేది గతంలో. అయితే బోర్లు పనిచేయడం అని చెప్పి సాగుతూ ఆ ట్యాంకర్లను కూడా, ఆ ట్యాంకులు ఏదైతే సిమెంట్ ట్యాంకులు కట్టారో ఆ నిల్వ ఉండే ట్యాంకులు అట్టి కూడా వృధాగా పక్కన పడేశారు. ట్యాంకర్ల ద్వారా అంటే ట్రాక్టర్ల ద్వారా నీటిని ఇంటి దగ్గర చేర్చే ఒక పరిస్థితి ఉందో, రవాణా పరిస్థితి ఆదాయ వనరుగా మారడంతో చాలామంది సర్పంచులు, అధికార పార్టీ నాయకులు గత ప్రభుత్వంలో, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా దాన్ని ఆదాయ వనరుగా మార్చుకున్నారు. ఈ నేపథ్యంలో అనేక గ్రామాల్లో ట్యాంకర్ల ద్వారా వచ్చే నీరే వారికి ఆధారంగా మారింది. అధికారులు, నాయకులు ఈ త్రాగునీటి సమస్యకు సంబంధించి వేసవి ఎద్దడిని ఎదుర్కొనేందుకు దీర్ఘకాలికంగా ఒక ప్రణాళిక రూపొందించాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. అన్నం ఉన్నా లేకపోయినా రెండు రోజులు మూడు రోజులు బతకొచ్చు, కానీ దాహం తీర్చుకోకుండా బతకలేం. కాబట్టి వెంటనే నీరు ఇచ్చే పరిస్థితి చూడండి సు సుంకేసులకు సంబంధించి, గుండాలకు సంబంధించిన ప్రజలు మొత్తుకుంటున్నారు. అధికారులు ఆ దిశగా అడుగులు వేద్దామని ఆకాంక్షిద్దాం. Thank you for watching R K twenty four talks.